హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
తెలుగుదేశం పార్టీ సొసైటీ కమిటీ చైర్మన్గా నేను, శివశంకర్ రెడ్డి గారు, సుబ్బయ్య గారు ఈ ప్రమాణ స్వీకారానికి శుభదినం, సంతోషమైన దినం. ఎందుకంటే గత నలభై సంవత్సరాలుగా నేను పార్టీకి పనిచేసుకుంటూ వచ్చాను. కాబట్టి నేను పనిచేయడము నా వయసే ఈ పార్టీలో వయసే నాకు అయిపోయింది. కాబట్టి అక్కడి నుంచి నేను ఏదన్నా చిన్న పదవులే తీసుకుంటూ వచ్చాను. కానీ అవి కూడా పోరాటంతో ఒక కౌన్సిలర్గా ఉన్నా కూడా అక్కడ నాకు పోటీ పెట్టడమే గత నాయకులు. మళ్ళీ అలాంటి సమయంలో నేను ఇన్ని ఇబ్బందులు పడి ఈ విధంగా నేను ఒక్క సంవత్సరం కాలంలోనే మన జయరాం అన్నగారికి నేను ఆయన వెంట తిరుగుతూ పనిచేశా. మళ్ళీ ఆయన గమనించాడు, ఎవరైతే సీనియర్లు ఉన్నారో, ఎవరైతే కష్టపడి పార్టీకి పనిచేశారని చెప్పేసి నారాయణ సమ్మన్న గారు వీళ్ళందరూ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎవరికి అన్యాయం చేయకోకుండా ఆయన నాకు న్యాయం చేశారు. నేను వారికి ఎప్పుడు కూడా కృతజ్ఞతలై ఉంటానని, వారు ఉన్నంత వరకు నేను పనిచేస్తాను పార్టీకి. జైరామ్ అన్నకే తిరుగుతాను. జై జయరాం, జై జై జయరామ్ అన్న, జై నారాయణ సమ్మన్న. నాకెంతో ఇది ఇది బాధ కాదు, ఆనంద బాష్పాలుగా నేను స్వీకరిస్తున్నా. ఎందుకంటే నాకు న్యాయం చేశాడు ఆయన, నాకు అందుకే చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే ఆ న్యాయంగా ఆ ఆనంద బాష్పాలతో నేను చెప్తున్నాను తప్ప నాకు బాధగా కాదు. మళ్ళీ అదే కాకుండా ఈరోజు నేను నాకు ఇచ్చిన పదవికి నేను న్యాయం చేస్తానని జయరామన్న సహకారంతో రైతులకు కూడా నేను వాళ్ళకు కూడా నేను ఎప్పుడు కూడా నా అందుబాటులో పరిధిలో ఏమైతే ఉంటావో అవన్నీ కూడా నేను వాళ్ళకి సక్రమంగా చేసి, మళ్ళీ అదే విధంగా రైతులకు కూడా చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళ రైతులు ఒక పంట పండితేనే ఇక్కడ అప్పులు కట్టుకుంటారు అనేది కూడా మనకు తెలుసు. మనం కూడా ఇంతో అంతో రైతుగా మేము కూడా ఉన్నాము. కాబట్టి ఆ బాధల బాధ సాధకాలన్నీ కూడా రైతులు మాకు తెలుసు. మళ్ళీ అలాంటివి మీకు ఇబ్బంది పెట్టుకోకుండా ఇప్పుడు మీరు ఎవరైతే అప్పులు ఉన్నారో అవి మీరు ఆ వడ్డీలతో సహా కట్టేటప్పుడు కూడా మేము ఎమ్మెల్యే గారికి చెప్పి వారితో ఏదన్నా వన్ సైడ్ సెటిల్మెంట్ వస్తే వాళ్ళు పరిశీలించి మా అధికారులకు కూడా మేము చెప్పి మేము ఇది క్షుణ్ణంగా పరిశీలించి మీకు న్యాయం చేస్తానని చెప్పేసి కోరుకుంటున్నా. మళ్ళా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.